ఈ వర్షంలో మాత్రం వర్షం తగ్గేంత వరకు కొంచెం జాగ్రత్త ఉండండి. పిల్లలకి ఎలాగో సెలవు ఇచ్చున్నారు కాబట్టి ఇటు అటు దూర ప్రయాణాలు చూసుకోండి. తర్వాత మంచినీళ్ళు ఏమైనా సమస్యగా ఉందమ్మా? మంచినీళ్ళు వస్తున్నాయి పిల్లలకి? మంచినీళ్ళు బాగానే వేడి నీళ్ళు కాచి వడపోసిన నీళ్ళు మాత్రమే తాగాలి.
వేడి నీళ్ళు తాగండి, వేడి నీళ్ళు. రోజు కాచి నీళ్ళు పట్టుకొని తాగడం బెటర్ అందరూ. చెప్తాం కానీ మనమే చేయండి.
తర్వాత
మనం మామూలు పచ్చి నీళ్ళు తాగి వేడి నీళ్ళు తాగాలి అసలు నాలుగు.
అంటే తట్టుకునే మనిషి అయితే పర్వాలేదు, తట్టుకోలేని పరిస్థితిలో చిన్నపిల్లలు ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మీరు చూసుకోవాలి. వైపు ముఖ్యంగా ఏరు మాత్రం చాలా గట్టిగా పారుతుంది, ఫుల్ ప్రెషర్గా పారుతుంది. పిల్లల్ని మాత్రం దూరంగా ఉంచండి ఏరులోకి. పిల్లలు దయచేసి అటువైపు వెళ్ళవద్దు. పెద్ద పిల్లలు వెళ్తున్నారు కదా అని చెప్పేసి మీరు వెళ్ళవద్దు, సరేనా? ఎట్లో గట్రా వెళ్ళొద్దు, చాలా జాగ్రత్త ఉండాలి. ఈ కరెంట్ పోల్ కాచి వెళ్ళొద్దు, అర్థమైందా? కరెంట్ స్తంభాలకి వెళ్ళవద్దు. లైన్ ఏమాత్రం ఎర్త్ అయినా సరే మీకు కరెంట్ షాక్ కొట్టే అవకాశం ఉంది. సరేనా? Thank you.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.